Hi friends, welcome to my channel. మీకు కొన్ని కొటేషన్స్ చెప్తానండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అమ్మ కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎంతమందిని అయినా పెంచుతారు, కానీ పిల్లలు తమ తల్లిదండ్రులను చూడరంట. జీవితం ముందే పరీక్ష పెడుతుంది, మరి చదువు సంవత్సరం మొత్తం చదివిన తర్వాత పరీక్ష పెడుతుంది. చదువుకున్న వాడికంటే చాకలివాడు మేలంట. వీడియోని పూర్తిగా చూడండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. మనం సమాజానికి ఏది ఇస్తే సమాజం మనకు అదే ఇస్తుంది. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట.